భచక్రమైనటువంటి రాశి చక్రంలో రెండవది వృషభ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం సంపూర్ణంగా నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఈ రాశి వారికే వర్తిస్తుంది. వారి యొక్క ఆదాయ వ్యయాన్ని పరిశీలన చేయగా రెండు ఆదాయం ఎనిమిది వ్యయం. చాలా వ్యయం అనేటువంటిది సంపాదించిందే కాకుండా అప్పులు సప్పులు కావడానికి అవకాశం. ఒక్కటి అనుకూలించే అంశం ఏమిటి అని అంటే రాజపూజ్య అవమానములు. రాజపూజ్యాలు ఏడైతే అవమానం మూడైంది. అంటే పెట్టిన ఖర్చుకు సరి అయినటువంటి మర్యాద కలిగి సంఘంలో మంచి పేరు వస్తుంది. ఆ విధమైనటువంటి అంశాల్లో ఈ రాశి వారికి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండేటువంటి కాలమా అని అడిగారు. విద్యార్థులు అత్యంగా కష్టపడాల్సినటువంటి కాలం. సంవత్సర ప్రారంభంలో రాసినటువంటి పరీక్షలకు చాలా అనుకూలమే. సంవత్సర చివరి భాగంలో మాత్రము కొన్ని ఇబ్బందులు చవిచూడడానికి అవకాశం ఉండేటువంటి స్థితులు. ఈ రాశివారు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు మాత్రమే అనుకూలము. అనుకూలమంటే మిగతా వారికి కాదు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉన్నత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయడం చాలా శ్రేయోదాయకమైనటువంటి అంశం. ఈ రాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా అనారోగ్యమైనటువంటి స్థితులు ఏవైతే ఉన్నాయో చాలా రోజుల నుంచి అనారోగ్యంగా ఉన్నటువంటి వారు కొన్ని ఇబ్బందులు ఎక్కువ కావడానికి అవకాశం. ఉదరకోశ వ్యాధులు అనేటువంటివి పెరుగుతాయి. మీరు ఖచ్చితంగా దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు అసిడిక్ నేచరు ఉన్నటువంటి పదార్థాలేవి కూడా తినడం పనికిరాదు. జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్, వాతపిత్తపూరితమైనటువంటి వ్యాధులు ఎక్కువగా సంక్రమించడానికి అవకాశం ఉండేటువంటి సంవత్సరం. ఈ వృషభ రాశి వారు చేయాల్సినటువంటి దేవతారాధన చెప్పాను కదా, దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చెయ్యండి. కుటుంబ ఇబ్బందులు కానీ విద్యార్థుల యొక్క ముఖ్యమైనటువంటి సమస్యలు, ఎందుకంటే వ్యయంలో బృహస్పతి, లగ్నస్థానంలో బృహస్పతి ఇప్పుడు మేలో మే ఒకటవ తారీఖు రోజు మారుతూ ఉన్నాడు. కొంత మెరుగు కావడానికి మాత్రమే అవకాశం. కానీ ఈ రాశి వారికి నేను తప్ప చెప్పదలుచుకున్నటువంటి అంశము, విదేశాలకు వెళ్ళక వారు స్వదేశంలో ఉండడం అనేటువంటిది చాలా మంచిది. ఈ క్రోధీనామ సంవత్సరంలో వృషభ రాశి వారు చేయాల్సింది విదేశం వెళ్ళపో వెళ్ళకపోవడం మాత్రమే. స్వదేశం అనేటువంటిదే సంపూర్ణ యోగదాయకమైనటువంటి సంవత్సరము.